Hi, hello, good morning friends. Happy Sunday to all. నేను ఈరోజు స్టూడెంట్స్ కోసం, వాళ్ళ స్టడీ కోసం ఒక శ్లోకం చెప్పబోతున్నాను. రోజు మార్నింగ్ లేచిన తర్వాత స్నానం చేసి దేవుడి ముందు నిలబడి రోజు ఒక ఫైవ్ టైమ్స్ ఈ శ్లోకం చదువుకున్నట్లయితే మీకు చదువు బాగా వస్తుంది. So please note this. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవస్తోత్రం చదవడం వల్ల పిల్లల్లో జ్ఞాపక శక్తి అభివృద్ధి చెందుతుంది, చదువు బాగా వస్తుంది. కాబట్టి మీ పిల్లల చేత ఈ శ్లోకాన్ని చదివించండి. దీంతో పాటుగా రోజు మార్నింగ్ లేవగానే పాజిటివ్ థాట్స్, లేవగానే మొదట భగవంతుడికి నమస్కరించి I'm a powerful soul, I'm a knowledgeful soul, my memory power is very good అనే సంకల్పాన్ని చేసినట్లయితే పిల్లల లోపల కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. So please try this trick. Thank you.